గాజువాక అగనంపూడి గ్లోబల్ హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అగనంపూడి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. దువ్వాడ ఎస్ఐ డేవిడ్ మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఉన్నత చదువులు చదివిస్తారు, మంచి ఉద్యోగస్తులు చేయాలని తల్లిదండ్రులు ఆశలు పెట్టుకుని కష్టాలు పడి చదివిస్తూ ఉంటారు. ఇటువంటి సమయంలో మత్తుమందులకు డ్రగ్స్ కు బానిసై తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. నేటి బాలలే రేపటి తరాలకు ఆదర్శమని, అందువల్ల విద్యార్థులందరూ చెడు వ్యసనాలకు దూరముగా ఉండాలన్నారు. ఎవరైనా మాదక ద్రవ్యాలు వాడినా విక్రయించినా తక్షణమే హండ్రెడ్ కు డైల్ సమాచారం అందించాలని కోరారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన కొత్త లా చట్టాలపై విద్యార్థులు అవగాహన చేసుకోవాలని అన్నారు. ఏడీసీ చైర్మన్ బలిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ ఎంతో మంది త్యాగాలతో ఈ కాలేజీ ఏర్పాటు చేశారు. విద్యార్థులంతా బాగా చదువుకొని ఉత్తమ మార్కులు తెచ్చుకొని ఈ ప్రాంతానికి తమ తల్లిదండ్రులకి మంచి పేరు తేవాలని అన్నారు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై సంవత్సరం ఈ కాలేజీలో చదివిన విద్యార్థి కసిరెడ్డి అనిల్ కుమార్ బీటెక్ ఉన్నత చదువు చదివి న్యూఢిల్లీలో మంచి ఉద్యోగం సాధించినందుకు విద్యార్థిని అభినందించారు. College junior assistant P Shivadayal college toppers కి బుక్స్, పెన్నులు బహుమతిగా అందజేశారు. Global human rights awareness association Visakha జిల్లా చైర్మన్ మోటూరు వెంకటరమణ సభ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కాలేజీ ప్రిన్సిపల్ జి సుధాకర్ బాబు, ఉత్తరాంధ్ర జిల్లాల చైర్మన్ ఎలుగుబంటి సత్యనారాయణ, కడిమి హనుమంతరావు, విందులు నారాయణ, కాలేజీ అధ్యాపకులు శ్రీదేవి, దివ్య, నాగేశ్వరరావు, ప్రదీప్, రత్నం మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రస్తుతం జరుగుతున్న సమయంలో మాదక ద్రవ్యాల వల్ల యువత, విద్యార్థులు తమ భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు. అది ఓవరాల్గా గవర్నమెంట్ ప్రోగ్రాంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు దువ్వాడ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఏఎస్ఐ డేవిడ్ గారికి ఈ ఉత్తరాంధ్ర జిల్లా గ్రా ఇటువంటి అవగాహన సదస్సులు ఎంతో దోహదపడతారనే ఉద్దేశంతో కాలేజీ ప్రిన్సిపాల్ సుధాకర్ బాబు అడిగిన వెంటనే ఈ రోజున కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇంకా సీఏలు ఇల్లు రావాల్సి ఉంది. రేపు సీఎం ప్రోగ్రాం ఉండడంతో అలా అత్యవసర మీటింగ్తో వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ యొక్క
దువ్వాడ పోలీస్ స్టేషన్ స్టాఫ్ నుండి పెట్టడం జరిగింది. ముఖ్యంగా మాదక ద్రవ్యాల వినియోగం తెలుసు కదండి, డ్రగ్స్. ఈ డ్రగ్స్ వినియోగం వల్ల చాలా మంది జీవితాలను పాడు చేసుకుంటున్నారు.
ఇక్కడి నుంచి అంటే మన ఇంటర్మీడియట్ వ్యవస్థ నుంచి అన్నా ఈ డ్రగ్స్ మీద అవగాహన కల్పించి మీకు ఈ డ్రగ్స్ బారిన పడకుండా మీ జీవితాన్ని ముందుకోవడం వల్ల జరిగే నష్టం ఏంటి, ఒకవేళ మీ మాదక ద్రవ్యాలు డ్రగ్స్ అనేది ఏమైనా వినియోగించుకుంటే చట్టంలో చట్టపరంగా జరిగే శిక్ష ఏమిటన్నది మీకు తెలియాలి. చాలా మందికి ఏంటంటే మేము తీసుకుంటున్నాం కదా, మమ్మల్ని ఎవరు చూడట్లేదు కదా, నా పని నేను కానిచ్చేస్తున్నాం అనుకుంటుంటారు. కానీ డ్రగ్స్ తీసుకోవడము నేరమే, డ్రగ్స్ తీసుకోవడం ప్రోత్సహించడం నేరమే, డ్రగ్స్ని మీరు క్యారీ చేయడం పట్టుకోవడం కూడా నేరం అవుతుంది. కాబట్టి ఆ నేరాలకు సంబంధించిన శిక్షలు ఏమిటి ఒక్కసారి మీరు పోలీసుల చేతిలో నేర నేర నేరస్తులుగా చేరిపోతే మీ భవిష్యత్తు ఎందుకు పనికిరాదండి. ఎంత చదువుకున్నా పోలీసుల చేతిలో ఆ తీసుకోవడం వల్ల జరిగే నష్టాలు, చట్టరీత్యా జరిగే చర్యల గురించి మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏఎస్ గారు డేవిడ్ గారు మీకు ఇప్పుడు వివరిస్తారు. మనకు మైక్ లేదు కాబట్టి మీరు చాలా డిసిప్లిన్గా ఇంపార్టెంట్ పాయింట్స్ ఆయన చెప్తారు. మీకు తెలియకపోవచ్చు, దానివల్ల అవి ఆ చెప్పిన పాయింట్స్ని చాలా జాగ్రత్తగా వినండి. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ ప్రోగ్రామ్, ఏదో మేము ఏదో ప్రోగ్రామ్ చేస్తే మీరు అల్లరచిల్లరగా మాటలని చేస్తే ఏదో మేము భరించి వదిలేస్తాం. కానీ డిపార్ట్మెంట్ ముందు మీరు ఏమైనా చేస్తే డిపార్ట్మెంట్ ముందు మీరు మీరు మెయిన్ నేరస్తులు అయిపోతారు. కాబట్టి చెప్పింది జాగ్రత్తగా వినండి, దాన్ని పాటించి, అంటే పాటించడం అంటే డ్రగ్స్ వినియోగించడం కాదు, డ్రగ్స్ వినియోగించకుండా మీ జీవితాల్ని ఏ విధంగా మీరు అభివృద్ధి చేసుకుంటారో ఆ విషయాలు అన్నీ ఇప్పుడు మన ఏఎస్ఐ గారు డేవిడ్ గారు చెప్తారు. పది నిమిషాలు జాగ్రత్త.
ఉత్తరాంధ్ర జిల్లాల ప్రపంచ మానవ హక్కుల అవగాహన సంస్థ చైర్మన్ శ్రీ ఎలుగుబంటి సత్యనారాయణ గారు మాట్లాడుతున్నారు క్లుప్తంగా.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తల్లిదండ్రులను విలువిచ్చిన తర్వాతే మిగతా వాళ్ళకి. ఇప్పుడున్న ప్రపంచం ఎలాగైపోయిందంటే తల్లిదండ్రులు మర్చిపోయారు, అందరూని నెగ్లెక్ట్ చేస్తున్నారు. మన సంప్రదాయాల్ని, మనం చేయవలసిన పనుల్ని అన్నీ కూడా మర్చిపోయి మనం పెడతోవన పడుతున్నాం. ఏ విధంగా గంజాయి అనే మత్తు పదార్థానికి అలవాటు పడిపోయి మన యొక్క భవిష్యత్తుని పాడు చేసుకుంటున్నాం మనం. సో పిల్లలు, మీది చాలా భవిష్యత్తు ఉంది. రేపు రేపటి ప్రపంచానికి మార్గదర్శులుగా అవ్వాల్సింది కూడా మీరే. కాబట్టి ఇటువంటి గంజాయి అనే మత్తు పదార్థానికి అలవాటు పడకండి. అలవాటు పడిన వారి నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఒకవేళ ఎవరైనా తీసుకుంటున్నట్లుగా తెలిస్తే మీరు ఆ సమాచారాన్ని సంబంధిత అధికారులకి అందించినట్లయితే మీకు మంచి ఈ గిఫ్ట్లు కూడా దొరుకుతాయి. కానీ మీ యొక్క ఎవరైతే సమాచారం ఇచ్చారో వాళ్ళ పేరుని గుప్తంగానే ఉంచుతారు డిపార్ట్మెంట్. తర్వాత ఇంకోటి ఏంటంటే మీకు మెయిన్ చదువు, చదువు మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయాలి. మీరు చదువుకుంటేనే రేపు పొద్దున్న మీకు పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
వాళ్ళు ఎందుకు ఓన్లీ కాన్సన్ట్రేషన్ అంతా చదువు మీదే ఉంది. ఇటువంటి గంజాయిల మీద, తర్వాత మాదక ద్రవ్యాల మీద మన కాన్సన్ట్రేషన్ ఉందనుకోండి, మన భవిష్యత్తు పాడైపోతుంది. మనం ఎందుకు పనికిరాని వాళ్ళగా అయిపోతాం. దాని ద్వారా మీకు మీ మీద ఎంత పెట్టుబడి పెట్టి ఎంతో కష్టపడి మీకు చదివిస్తున్న మీ తల్లిదండ్రులు నిజంగా అనాథలుగా అయిపోతారు వాళ్ళు మరి. ఎందుకంటే మీ మీద అప్పులు చేసి చదివిస్తున్నారు. చాలా మంది పిల్లలు మిమ్మల్ని చదువుకుంటున్నారంటే తల్లిదండ్రులు అప్పులు చేసి చదివిస్తున్నారు. వాళ్ళు ఒక పూట తిని తినక మిమ్మల్ని చదివిస్తున్నారు. అది మన మనసులో ఉండాలి, మనకు తెలియాలి. మనకు వాళ్ళ గౌరవ వాళ్ళ గౌరవాన్ని మనం.
కిలాడి ఇన్ స్టాలిన్ డేవిడ్ గారు మాట్లాడే ముందు ఈరోజు మార్గ మార్గ మాదక ద్రవ్యాలు వల్ల మన భవిష్యత్తుకి ఎఫెక్ట్ కాదు. తర్వాత ఆడపిల్లలు వెళ్ళేటప్పుడు ఈటీజీ కానీ ఎవరన్నా ఆటో చేయించి ఏమన్నా గట్టిగా దౌర్జన్యం చేసినా దానికి ధన్యవాదాలు. తర్వాత
యూత్ భవిష్యత్తును పాడు చేసుకునే కొన్ని అవాంఛనీయ మార్గాలు ఉన్నాయి. వాటిలోకి వెళుతూ కొంతమంది పాడైపోతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని తల్లిదండ్రులు లక్షలు పెట్టి పుస్తకాలు కొని చదువుకుంటే మీకు భవిష్యత్తు బాగుంటుందని కదా ఉద్దేశం. కానీ కొంతమంది పిల్లలు ఏమవుతున్నారంటే బీడీలు, మందులు, సిగరెట్లు ఈ మత్తు మందుకు అలవాటు పడిపోయి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. సిగరెట్ బీడీ వల్ల మత్తు వస్తుందా? మరి దీనివల్ల మత్తు వస్తుంది. మందు డ్రగ్స్ అంటే బోల్డు రకాలు ఉన్నాయి. అందులో మనకి ప్రధానంగా తెలిసేది ఏంటి? గంజాయి. గంజాయి ఇక్కడ ఎంతమంది తెలుసు? టేస్ట్ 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 కదా. గంజాయి ఒకవేళ కనుక గంజాయి కనుక నువ్వు కనుక ఒక్కసారి టేస్ట్ చేసావంటే ఆ మత్తుకు అలవాటు పడిపోతావు, ఇంక అందులో బయటికి రాలేవు. కాబట్టి ఇప్పుడు మన యూత్ని గుర్తించాలి. ఇలాంటి మా యొక్క కాలేజీలో ఇలాంటి పిల్లలు ఉన్నారు, వారిని మీరు ఎలా గుర్తిస్తారు? ఈ కుర్రాడు మందు తాగుతున్నాడా లేకపోతే గంజాయి తాగుతున్నాడా మీరు ఎలా గుర్తిస్తారు? ఎవరైనా చెప్పండి, ఎవరు గుర్తిస్తారు? ఎలాగమ్మా చెప్పు, చెప్పురా, ఎలా గుర్తిస్తారు?
బిహేవియర్ అంటే వాడి ప్రవర్తన మారిపోతుంది. ఆ ప్రవర్తనలో మారిపోయి అతను ఆటోమేటిక్గా డ్రగ్స్కి అలవాటు పడిపోవడం తెలిసిపోద్ది. అందులో చాలా మంది కుర్రాళ్ళు ఏం చేస్తారంటే తల పెంచుకుంటారు, జుత్తు. అలవాటు పడిన ప్రతి ఒక్కరు ఎలాగ అలవాటు పడిపోతారో మేము చెప్తాం. ఎందుకు అలవాటు పడిపోతారో ఆ మొత్తం విషయం ఏంటంటే, ముందుగా బీడీలు సిగరెట్లు ఇవి అలవాటు పడినాడు, మందు తాగుతాడు. ఆ మత్తు కూడా ఇంకా చాలకపోతే అప్పుడు గంజాయి దగ్గరికి వెళ్తారు. ఈ గంజాయిలో చాలా రకాలు ఉన్నాయి. ఆ రకాలు నీ జీవితాన్ని పాడు చేయడానికి అవకాశం. చెప్పు నాన్న, చెప్పు.
ఆ వ్యక్తి ఎవరో తెలియదు సార్.
ఆ వ్యక్తి ఎవరో తెలియనప్పుడు ఆ ప్యాకెట్లో ఏముంది నీకు తెలీదు. అందులో బాంబు ఉండొచ్చు, గంజాయి ఉండొచ్చు, ఇక ఏమైనా తెలియని పదార్థాలు ఉండొచ్చు. దానివల్ల ప్రమాదం ఎవరికి? అందరూ చెప్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్కడు అలాగ అలవాటు పడిపోతారు. ఇప్పుడు ఎవరిని శిక్షించాలి అయితే? ఎవరిని శిక్షించాలి? ఏమా ముందు నిన్ను, ఆ తర్వాత నీకు అప్పచెప్పిన వాడిని, ఆ తర్వాత ఈ మందు ఇచ్చిన వాడిని, ఆ తర్వాత మీ అమ్మగారిని, మీ నాన్నగారిని. ఎన్ని సంవత్సరాలు జైలు ఉంటుంది చెప్పండి? ఎన్ని సంవత్సరాలు జైలు? ఎన్ని సంవత్సరాలు?
ఏడు.
ఏడు సంవత్సరాలు. వాడికి తప్పలు కొట్టడం. ఏం పేరు నీ పేరు? ఏమేనా అమ్మా? శ్రీను. చక్కగా చెప్పు. ఏడు సంవత్సరాలు జైలు పోతారు. ఇప్పుడు నువ్వు కూర్చున్న తర్వాత మేము అసలు అక్కడ చెక్ పోస్ట్ దగ్గర విన్నాం. ఆ చెక్ పోస్ట్ లో మేము ఉంటున్నాం, అన్ని చెక్ చేస్తున్నాం, అందరూ చక్కగా వెళ్ళిపోతున్నారు. ఒక బస్సు వచ్చింది. ఆ బస్సులో ఇద్దరు కుర్రోళ్ళు కూర్చుని ఉన్నారు. ఆ ఇద్దరు కుర్రోళ్ళు ఎలా ఉన్నారంటే, మన ముఖం కాదు వేరే ముఖం కనబడుతుంది. Very good, okay. ఇక్కడ మీ యొక్క కాలేజ్ ఉంది. మీ కాలేజీలో మీ కాలేజీలో గ్రూపులు ఉన్నాయా? అంటే సైన్స్ ఉందా? మరి ఏ గ్రూప్ ఉంది? ఇది మీరు చదువుకున్న మరి ఏ గ్రూపులు లేవా మీకు? ఏ గ్రూప్ లేవా? వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, ఉందా లేదా? వాట్సాప్ గ్రూప్ లో ఈజీగా మెసేజ్ పాస్ చేయొచ్చు. మీరు వెంటనే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వెంటనే పోలీస్ వారికి వాట్సాప్ లో పెట్టచ్చు. మీరు మీకు తెలిసినట్టుగా మాకు తెలియకపోవచ్చు. ఎందుకంటే మరి చెప్పండి తాగలేదని. ఓకే, దానికి ఎవరు అలవాటు పడిన జీవితాలు నాశనం అయిపోతుంది. జీవితాలు నాశనం అయిపోయిన తర్వాత మాకు దొరికావనుకో, నీ సర్టిఫికేట్ల మీద వెనకతలు రాస్తాను. ఈడేంటి గంజా స్మగ్లర్, ఈడు గంజా అలవాటు పడిపోయినాడని చెప్పి రాసిస్తే నువ్వు ఒక ఇంటర్వ్యూ కూడా పనికిరావు. నీ నీ నీకు ఆధార్ కార్డులో ఓపెన్ చేయగానే నీ లిస్ట్ మొత్తం వచ్చేస్తుంది. నీ మీద ఎన్ని వాళ్ళ పోయి మొత్తం లిస్ట్ అంతా మాకు వచ్చేస్తుంది. నువ్వు ఎక్కడెక్కడ ఉన్నావో సరే. ఎన్ని సంవత్సరాలు చేయలేప్పుడు నేను జ్ఞాపకం పెట్టుకోండి. బండి మీద వెళ్తున్నావు. ఇచ్చింది ఈ ప్యాకెట్ ఇక్కడ అక్కడి నుంచి ఆ ఇచ్చేస్తాను, వెయ్యి రూపాయలు ఇస్తాను. ఎంతమంది కావాలి? ఆ ఏమాత్రం ఆశ పడ్డావా నీ జీవితం పోద్ది, నీ లైఫ్ రూయిన్ అయిపోతుంది. ఎవరి దగ్గర మీరు ఏమి ఆశించకండి, ఎవరి దగ్గర ఏమి తీసుకోకండి, ఎటువంటి ప్యాకెట్లు మీరు పెట్టద్దు. అందులో ఏముందో మీకు తెలియదు. గంజాయి మరీ ప్రమాదకరమైన మాదక ద్రవ్యం. కొన్ని కోట్ల డబ్బులు చేతిలో మారుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మీ యొక్క లైఫ్లో మీరు బైక్ మీద వెళ్తుండగా తలకేముండాలి? ఎందుకు? ఎవరు సేవ్ అవుతుంది, నేనా మీరా? ఇప్పుడు మీరు బైక్ మీద వెళ్తే నేను ఆపాను, ఏమయ్యా హెల్మెట్ ఎందుకు పెట్టుకోలేదు అన్నాను. మీకు ఎందుకండి నేను పోతే పోతే నేను కదా పోతాను అన్నాడు ఒకడు. అంతే కదా, పోతే ఆడిపోతారు, మాకే ప్రాబ్లం, ఎవరి ప్రాణానికి నష్టం? అప్పుడు సేఫ్టీ ఎవరు చూపించాలి? మేము ఉన్నది దాని కొరకే కదా, అందు గురించి హెల్మెట్ పెట్టుకోవాలంటాం. నాకు అక్కర్లేదు అంటావా? అనవా? అందరూ పెట్టుకోండి హెల్మెట్. మొదట ఏం వెలిగించాలి? కాబట్టి చాలా తెలివితేటలుగా ఉండాలి. అసలు అక్కడ కూర్చునేది పట్టపగలు, టార్చ్ లైటు, అగ్గిపెట్లు ఎన్ని దేనికిరా? నేను నాలాంటి నాలాంటి అటు పట్టపగలు కూర్చోండి ఇంట్లో పడిపోతాడు, తీసుకోలేడా? దాన్ని టార్చ్ లైట్కి వెళ్ళిపోతారు, లైటింగ్ లైటింగ్ వెళ్ళిపోతారు, అగ్గిపెట్టి వెలిగించేస్తారు, తెలివితేటలు. ఇలాగే మీ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. తెలివి తక్కువగా వాడకండి, జ్ఞానంగా ఉండండి, గంజాయితోలకి ఎవరు వెళ్ళకండి. మీకు అందరికీ నమస్తే, thank you very much.
యూటీజింగ్ మీద అనేక విషయాలు చెప్పినటువంటి ఏఎస్ఐ గారికి మరి మీ మీ తరపున, మా కాలేజీ స్టాఫ్ తరపున, నా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వచ్చిన మీడియా మిత్రులు కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వచ్చిన పెద్దలందరూ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం, మీ అందరూ అంటే ఇప్పుడు అందరూ కలిసాం కాబట్టి మంచి సమయం కాబట్టి మీ ఇన్స్పిరేషన్ కోసం, స్ఫూర్తి కోసం ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు జాగ్రత్తగా ఆలకించండి. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై సంవత్సరంలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మీరు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఫస్ట్ ఇయర్, ఇరవై మూడు ఇరవై నాలుగు సెకండ్ ఇయర్. ఈ రెండు వేల పద్దెనిమిది ఇరవై ఇరవై సంవత్సరంలో మన కాలేజీలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అగనంపూడి మన కాలేజీలో ఎంపీసీ చదివి ట్రిపుల్ IT seat కొట్టినటువంటి గవర్నమెంట్ కాలేజీ నుంచి విశాఖపట్నం డిస్టిక్లో ట్రిపుల్ IT సీట్ని సాధించినటువంటి కసిరెడ్డి అనిల్ కుమార్ గారు ఇప్పుడు మన దగ్గర ఉన్నారు. మరి ఏమిటండి ఆయన చేశారు ట్రిపుల్ IT?
ఓకే, ఈయన Doctor B R Ambedkar National Institute of Technology Jalandhar పంజాబ్లో ట్రిపుల్ ఐటీని చేస్తూ ఆ ట్రిపుల్ IT ఇరవై ఇరవై నాలుగు ఈ సంవత్సరం ఇరవై ఇరవై నుంచి రెండు వేల ఇరవై నుంచి రెండు వేల నాలుగు ట్రిపుల్ IT చేసేసి తర్వాత వెంటనే ఆయనకి ట్రిపుల్ IT చేసినందుకు ఏమొస్తుందండి? మంచి జాబ్ వస్తుంది. ఆయనకి ఇన్స్ట్రుమెంట్ కంట్రోల్ ఇంజనీరింగ్గా ఆయనకి జాబ్ వచ్చింది. ఎక్కడండి? ఢిల్లీలో, నోయిడా ఢిల్లీలో ఇన్స్ట్రుమెంట్ ఇంజనీరింగ్గా ఆయనకి జాబ్ వచ్చింది. మరి ఆయన మనకి ఇప్పుడు రావడం జరిగింది అంటే మీ అందరికీ ఇన్స్పిరేషన్ కోసం. అంటే ఎంతమందిలో మేము అందరూ IT సాధించేస్తామని కాదు, ఎవరో ఒక్కరు సాధించినా అది మన కాలేజీకి, మన గ్రామానికి, మీ ఇంట్లో మంచి పేరు వస్తుంది. కాబట్టి మరి ఆయన రెండు వేల పద్దెనిమిది ఇరవై నుంచి చదవడం, ఈ వెంటనే ఆయనకి జాబ్ రావడం జరిగింది కాబట్టి ఆయన మన దగ్గర ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆయనకి చిరు సత్కారం మన ఏఎస్ఐ గారు డానియల్ గారు చిరు సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాను.
రా అధ్యక్షులు చైర్మన్ రమణ గారు మనకే.
ఓకే, ఇచ్చేయండి. అనిల్ కుమార్. ఇప్పుడు మీ అందరు
ఫస్ట్ ఫస్ట్ అటెంప్ట్లో జేఈ మెయిన్స్లో ఎన్ఐటి వచ్చింది, ఎన్ఐటి జలంధర్. నేను ట్వంటీ ట్వంటీలో జాయిన్ అయ్యాను, Covid time. Two years online అయిపోవడంతో అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్దిగా స్ట్రగుల్స్ అయ్యాను. ఆఫ్టర్ that నాకు ఫోర్త్ ఇయర్ ఫోర్ వన్లో నుండి నాకు ప్లేస్మెంట్ స్టార్ట్ అయ్యాయి. ఈ టైంలో రెసిషన్ టైం కాబట్టి there is no job, అంటే ఎక్కడ ఓపెనింగ్స్ లేవు. ఆఫ్టర్ that నాకు టాటా పవర్లో ఫస్ట్ వచ్చింది. అండ్ ఆల్సో మెడికల్ వల్ల నా నన్ను తీసేశారు. ఆఫ్టర్ that నాకు ఇంకో దాంట్లో ప్రిఫరెన్స్ వచ్చింది. సో ఆ జాబ్ రావడంతో వాళ్ళు నాకు ఆన్ బోర్డింగ్ జూలై ఫిఫ్టీన్త్ ఇచ్చారు.
ఎంపీడబ్ల్యూ బి దుర్గా.
మనల్ని చాలా ఇబ్బంది పడుతుంది, తెలిసి కానీ తెలియక కానీ. అదేంటన్నది మనందరికీ తెలుసు, గంజాయి. ఆ గంజాయి కూడా ఎక్కువ ఎవరి ద్వారా వెళ్తుంది అన్నది కూడా రోజు పేపర్లో, యూట్యూబ్లో, లోకల్ మీడియాలో చూస్తుంటాం. విద్యార్థుల నుంచే వెళ్తుంది.
ఎక్కడి నుంచో తెలియదు, ఎందులో నుంచి పడుతున్నారో తెలియదు, ఎక్కడ పట్టుకుంటున్నారో తెలియదు. అంటే విద్యార్థులు తప్పని కాదు, అక్కడ మనల్ని పాములాగా వాడుకుంటున్నారు ఆ వ్యాపారం చేసేవాళ్ళు. అది ముందు మీరు గమనించాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు సిఏ గారు, ఎస్ఐ గారు సూపర్గా చాలా చక్కగా మంచి విషయం చెప్పారు. తోచా తప్పకుండా అవి కానీ మీరు పాటిస్తే భవిష్యత్తులో ఇందులో ఉన్న వాళ్ళు మంచి ర్యాంకులకి వెళ్ళి మంచి ఉన్నతమైన చదువులు చదువుకొని మంచి ఉద్యోగాలు చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఎస్ఐ గారు చెప్పారనో నేను చెప్పానో లేకపోతే సమాజంలో యూట్యూబ్లో చెప్పారనో అవన్నీ పక్కనెడితే, ఒక తల్లి గర్భం నుంచి మనం ఉద్భవించినప్పుడు ఆవిడ నవమాసాలు ఎంత అవ్వాలని వాళ్ళు రెక్క డొక్క ఆడినాలు మనం పెంచి పోషిస్తారు. మనం రెక్కలు ఆడినప్పుడు ఆ రెక్కలు పలచబడతాయి కనుక మనం వాళ్ళని పెంచి పోషించాలని ఒక దృక్పథంతో ప్రతి తల్లిదండ్రులు కూడా మనల్ని కని ఏదో ప్రయోగం చేయాలన్న ఆలోచనలో ఉంటారు. దాన్ని మనం జాగ్రత్తగా మసులుకోవాలి తప్ప ఎవరో చెప్పారు చెడు వ్యసనాలకి అటు ఇటు దారి చూపిస్తే మన భవిష్యత్తే పోతుంది, మన విధానంలో పోతాయి. దయచేసి ఇవన్నీ మీకు తెలిసినప్పటికీ కూడా చెప్పవలసిన బాధ్యతగా మాకు మీద ఉంది కనుక మేము చెప్పాల్సి వస్తుంది. సో ఈ కార్యక్రమానికి మరి మా హ్యూమన్ రైట్స్ తరఫున ఆహ్వానించి ఇచ్చేసినటువంటి ఎస్ఐ గారికి, మా అభివృద్ధి కమిటీ బల్లెటి సత్యనారాయణ గారికి, కాలేజీ ప్రిన్సిపల్ గారికి, నిజంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి కాలేజీ ప్రిన్సిపల్ గారికి, హనుమంతరావు గారికి, నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ భవిష్యత్తులో.
పి మౌలిక, నేను ఎంపీటీడబ్ల్యూ చదువుతున్నాను. ఈ రోజులో చాలామంది డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోతున్నారు. దానివల్ల ఫ్యామిలీలో చాలామంది ప్రాబ్లం కూడా ఫేస్ చేస్తున్నారు. దానివల్ల ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ప్రాస్టిట్యూషన్స్, అలా రోడ్ యాక్సిడెంట్స్ కూడా. డ్రగ్స్ యూజ్ చేసి డ్రైవింగ్ చేయడం వల్ల వాళ్ళు రోడ్ యాక్సిడెంట్స్ కూడా పాల్పడుతున్నారు. డ్రగ్స్ మ్యాక్సిమం అయితే దొరికేవి కొంకాయ్, బ్రౌన్ షుగర్, గంజాయి. వీటి వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అవన్నీ అవైలబుల్గా దొరకకుండా పోలీసులు అనేవాళ్ళు చూసుకోవాలి.
Myself P Mahi, M P S W second year. Drugs వాడ్ డ్రగ్స్ వాడడం వల్ల చాలామంది ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. వాటి వల్ల చాలామంది సఫర్ అవుతున్నారు. ఇవి దొరకకుండా పోలీసులు అనేవాళ్ళు చూసి జాగ్రత్తగా చూసుకోవాలి. కొకైన్, బ్రౌన్ షుగర్, గంజాయి ఇవి దొరకడం వల్ల చాలామంది ఫేస్ అవు సఫర్ అవుతున్నారు. యాక్సిడెంట్స్ అవి అవుతున్నాయి. ఇంకా నెక్స్ట్ అవి గంజాయి అవి మత్తు అవ్వడం వల్ల చాలా రేప్ కేసెస్ అవి అవుతున్నాయి. అవి జరగకుండా పోలీసులు చూసుకోవాలని చెప్తున్నాను. Thank
మాదక ద్రవ్యాలు వాడి యువత ఉజ్వల భవిష్యత్తుని నాశనం చేసుకుంటుంది. ఈనాడు కూటమి ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి గారు ఈ బాటలో లేకుండా ఆ, పాడేరు అరకులోని ఇదొక మాదక ద్రవ్యాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా తయారయ్యింది. పోలీసు వారు.